Hi friends, welcome to the my channel. మన భారతదేశ చరిత్ర ఎన్నో మధురానుభూతులను, సంస్కృతి సాంప్రదాయాలను వివిధ రూపాలలో భద్రపరిచి మనకు అందిస్తూ ఉంటుంది. ముఖ్యంగా మన ఆలయాల్లో ఉన్న శిల్ప సంపద మనకు ఎన్నో అమూల్యమైన ఆధ్యాత్మికమైన విషయాలను, సనాతన పద్ధతులను కండ్లకు కట్టినట్టుగా చూపిస్తూ ఉంటుంది. దక్షిణ భారత సువర్ణ యుగంగా భావించే విజయనగర రాజుల కాలంలో నిర్మించిన అద్భుతమైన దేవాలయాలలో లేపాక్షి ఆలయం కూడా ఒకటి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనంతపురం జిల్లాలో హిందూపురానికి తూర్పు దిశలో దాదాపు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది లేపాక్షి. ఇప్పుడు మనం ఈ ఆలయంలో ఉన్న అద్భుతాలు ఏమిటి, సైన్స్ కూడా అంతుచిక్కని రహస్యాలు ఏమిటో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. అయితే వీడియోను మిస్ కాకుండా చివరి వరకు చూడండి. లేపాక్షి ఒక కుగ్రామం అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రాచీనమైన దేవాలయం వలన ఇప్పుడు ఈ ఊరు ప్రపంచ ప్రఖ్యాతిని గాంచింది. విజయనగర రాజు అయిన శ్రీకృష్ణ పరిపాలనా కాలంలో పెనుగొండ ప్రాంతానికి మానవికుడు అయిన విరూపణ తన యొక్క కులదైవం వీరభద్రుని పేరుతో ఈ ఆలయాన్ని నిర్మించారు. దీని యొక్క విస్తీర్ణము తూర్పు పడమర నూట పది మీటర్లు, దక్షిణ ఉత్తరం తొంభై మీటర్లు ఉంటుంది. ఈ దేవాలయంలో కళాఖండాలు చాలా అద్భుతంగానే ఉంటాయి. వీటిని లోకోత్తర కళాఖండాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ ఆలయ నిర్మాణ కాలము క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఎనిమిది నుంచి పదిహేను వందల నలభై తొమ్మిది వరకు అని మనకు ఇక్కడ శాసనాలను బట్టి తెలుస్తూ ఉంది. పూర్వకాలంలో దీని పేరు కూర్మశైలంగా ఉండేది. ఇది ఒక పర్వతము. మహర్షి అగస్త్యులు పాపనాశేశ్వర అనే శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి ఇక్కడ ఉన్నటువంటి గుహల్లో కొంతకాలం తపస్సు చేసుకుంటూ కాలం గడిపారు అని చెప్తారు. స్థల పురాణం ప్రకారం లేపాక్షి ప్రాచీన రామాయణ కాలం నాటిది అని చెప్తారు. చరిత్ర ఏం చెప్తుంది అంటే, రావణాసురుడు మహాసాధ్వి అయిన సీతమ్మదేవిని అపహరించుకొని ఈ ప్రాంతంలో వెళ్తూ ఉండగా కూర్మ పర్వతం పైన జటాయువు రావణుణ్ణి అడ్డగిస్తుంది. రావణుడు ఆ పక్షి రెక్కలను నరికివేయడంతో ఈ స్థలంలోని ఆ పక్షి పడిపోయింది. జటాయువును చూసిన శ్రీరామచంద్రుడు లేపాక్షి అని పిలిస్తే జటాయువు లేచి నిలుచుంది అని, అందుకే ఈ స్థలానికి లేపాక్షి అన్న పేరు వచ్చింది అని చెప్తారు. అప్పటి నుంచి ఆ ప్రాంతం లేపాక్షిగా మారిందట. లేపాక్షి అన్న పేరు వచ్చింది వచ్చిన దానికి ఇంకో కథ కూడా చెప్తూ ఉంటారు. ఈ ఆలయంలో ఉన్న నాగలింగం వెనక భాగంలో అసంపూర్తిగా ఉన్న పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మండపం ఉంది. విరూపన్న, వీరన్న నాయకులు వీరంతా కూడా గొప్ప గొప్ప వ్యక్తులు. శ్రీకృష్ణదేవరాయల ప్రతినిధులుగా ఈ ఊర్లోనే ఉండి లేపాక్షిగా పిలువబడే ప్రాంతాన్ని వీరు ఏలడం జరిగింది. రాజు అనుమతి లేకుండా వీళ్ళు ప్రభుత్వ ధనంతో ఆలయ నిర్మాణం చేపట్టడం జరిగింది. నిర్మాణం అంతా కూడా చాలా వరకు పూర్తి అయ్యి కళ్యాణ మండపం నిర్మాణం జరుగుతూ ఉన్న సమయంలో రాజుగారికి ఈ విషయాన్ని విరూపణ అంటే గిట్టని వ్యక్తులు రాజుకు చేరవేస్తారు. దీంతో విరూపణ ముందుగానే రాజు విధించబోయే శిక్షను తనకు తానుగా విధించుకుని రెండు కండ్లను తీసివేసి కళ్యాణ మండపం దక్షిణ వైపున ఉండే గోడకు విసిరి కొట్టాడట. అలా గోడకు విసిరి కొట్టిన ఆనవాలుగా గోడపైన ఉండే ఎర్రటి గుర్తులను స్థానికులు చూపుతూ ఉంటారు. అలా లేపాక్షి అనే పదాల ద్వారా ఏర్పడినదే లేపాక్షి అని చెప్తారు.
ఇక ఈ ఆలయంలో ఉన్న ప్రతి శిల్పము, స్తంభము మలిచిన తీరు మహా అద్భుతము. అందరినీ ఆకర్షించగలిగే సుందరమైన శిల్పాలు, లెక్కలేనని అద్భుతమైన వర్ణ చిత్రాలు ఇక్కడ వెలిశాయి. ఈ ఆలయ నిర్మాణానికి ఉపయోగించిన రాయి శిల్పకళకు ముఖ్యంగా స్తంభాలపైన స్త్రీ పురుష ప్రాణి పక్షి పరివారంతో మనోహరమైన అందాన్ని పొలికించే అద్భుతమైన రూపాలను ఇక్కడ చేశారు. పదహారవ శతాబ్దంలో విరూపన్న వీరన్న సోదరులు డెబ్బై స్తంభాలతో ఈ లేపాక్షి ఆలయాన్ని నిర్మించారు. వీరభద్ర స్వామి వీరికి కులదైవము. గర్భగుడి పైకప్పులో సుమారుగా ఇరవై నాలుగు అడుగుల పొడవు, పద్నాలుగు అడుగుల వెడల్పుతో వీరభద్రస్వామి వర్ణచిత్రము చిత్రీకరించారు. ఈ వర్ణచిత్రం భారతదేశంలోనే పెద్ద చిత్రంగా కూడా పేరును పొందింది. ఈ చిత్రంలో ఒక పక్క విరూపన్న, మరో ఆయన తన భార్యా బిడ్డలతో స్వామివారిని పూజించినట్లుగా చూపించారు. నూట ఎనిమిది శైవ క్షేత్రాలలో ఒకటిగా చెప్పబడే లేపాక్షి ఆలయము ఇక్కడ ముందుగా వినాయకుని దర్శించి ఆ తర్వాత వీరభద్రుని దర్శనం చేసుకుంటారు. ఈ ఆలయంలో పానవట్టం మీద శ్రీరాముని ప్రతిష్ఠించబడి ఉంటుంది. ఈ విచిత్రము ఒక ఈ ఆలయంలో తప్ప మరెక్కడా కూడా మనకు కనబడదు. ఇంకా వీరభద్రుడు, శ్రీరాముడు, దుర్గాదేవి, పాపనాశులను కలిపి ఆరాధించే ఏకైక ఆలయం కూడా ఇదే. ఈ ఆలయ ప్రాంగణంలో ఒక పెద్ద బండపైన ముప్పై అడుగుల ఎత్తు కలిగిన ఏడు తలల నాగేంద్రుని విగ్రహము చెక్కడం మనం చూసినట్లు అయితే చూసినటువంటి ప్రతి పర్యాటకులు కూడా, భక్తులంతా కూడా ఆశ్చర్యానికి లోనవ్వాల్సిందే. ఈ సర్పం మూడు చుట్టలతో, ఏడు పడగలతో, చుట్టలపైన శివలింగంతో ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ నాగేంద్రుడి శిల్పం గురించి స్థానికులు ఒక కథను కూడా చెప్తూ ఉంటారు. అదేమిటంటే, శిల్పి తన ఇంటికి భోజనానికి వెళ్ళారు. తన తల్లి ఇంకా ఆ సమయంలో వంటను చేయలేదు. కాసేపు ఆగమని శిల్పితో ఆమె చెప్పింది. అంతవరకు ఏం చేయాలి అని ఆలోచన చేస్తూ శిల్పి వంటశాలకు ఎదురుగా ఉన్న పెద్ద బండపైన ఏడు శిరస్సుల నాగేంద్రుడి విగ్రహాన్ని చెక్కాడట. భోజనానికి రమ్మని పిలవడానికి బయటికి వెళ్ళిన తల్లికి ఆమె ఆ పెద్ద నాగేంద్రుని విగ్రహం చూసి ఆశ్చర్యపోయింది అని స్థానికులు చెప్తూ ఉంటారు. తల్లి దిష్టి శిల్పం పైన పడడం వలన ఈ విగ్రహానికి చీలిక వచ్చింది అని అంటారు. ఈ కథను బట్టి చూస్తే నాగేంద్రుడి శిల్పాన్ని అప్పటికప్పుడే తయారు చేశారు అంటే ఆ శిల్పి ఎంత గొప్ప కళాకారుడో అర్థమవుతుంది. లేపాక్షికి కొంత దూరంలో ఎనిమిది పాయింట్ రెండు మూడు మీటర్ల పొడవు, నాలుగు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తు మలిచినటువంటి ఏకశిలా రూపంలో ఉన్న అద్భుతమైన నంది విగ్రహం ఉంటుంది. దేశంలోని ఎత్తైన నంది విగ్రహం ఇదే. ఈ నందిని చూస్తుంటే పైకి లేచి వస్తున్నట్లుగా కనబడుతూ ఉంది. ఈ నంది బా శరీర భాగమంతా కూడా అలంకరించిన గుడ్డలతో, గజ్జెలు, గంటలు, మువ్వలతో వచ్చి ఇక్కడికి వచ్చేటువంటి యాత్రికులను ఎంతగానో ఆకర్షిస్తుంది. ఆలయంలో దుర్గాదేవి విగ్రహము ఒక స్తంభంలో చెక్కబడి ఉంటుంది. శిల్పులు ఈ శిల్పాన్ని మలిచే సమయంలో దుర్గాదేవి భక్తులపై ఆవాహమయ్యి నేను ఈ స్తంభంలో ఉండను అని, నాకే నిత్య పూజలు ఆరాధనలు జరిపించాలి అని కోరింది అని భక్తులు ఎంతో బలంగా నమ్ముతూ ఉంటారు. స్తంభంలో ఉన్న దుర్గాదేవి విగ్రహానికి అలంకరణలు, పూజలు చేస్తూ ఉంటారు. ఈ ఆలయాన్ని దుర్గాదేవి ఆలయంగా కూడా స్థానికులు పిలుచుకుంటూ ఉంటారు. ఈ ఆలయంలో మరొక ప్రత్యేకత అంతరిక్ష స్తంభము. దీనినే ఆకాశ స్తంభం అని అంటారు. ఈ స్తంభం నేలను తాకకుండా సుమారు ఎనిమిది అడుగుల స్తంభం పైకప్పు నుంచి వేలాడుతూ ఉంటుంది. ఈ గుడిలో ఉన్న అన్ని స్తంభాల కింద ఆధారానికి ఆనుకొని ఉంటే ఈ ఒక్క స్తంభం మాత్రం కింద ఏ ఆధారం లేకుండా నిలబడుతుంది. ఈ స్తంభం కింద సుమారు పావు అంగుళం మేర స్తంభం అడుగు భాగానికి కిందన ఉన్న ఆధారానికి మధ్యన ఖాళీ స్థలం ఏర్పడుతుంది. గాల్లో తేలుతున్నట్లు ఉన్నా కూడా ఈ స్తంభం అస్సలు కదలదు. దీన్ని కదిలించడానికి బ్రిటిష్ కాలంలో కూడా ప్రయత్నాలు చేశారట. ఈ స్తంభం కింద ఖాళీగా ఎందుకు ఉంది, ఈ దీని వెనుక ఉన్న రహస్యం ఏంటిదన్న దానిపైన ఎన్నో రకాల పరిశోధనలు కూడా చేశారు. చివరికి ఏం తేల్చారు అంటే ఏ కారణమైనా సరే చివరికి మండపం కూలిపోయే పరిస్థితి వస్తే, అంటే భూకంపం ప్రకృతి వైపరీత్యాల వల్ల కలిగే ముప్పుకు స్తంభాలు స్థానభ్రంశం కలిగితే ఆ సమయంలో ఈ వేలాడే స్తంభం కింద ఆని ఏ ఒక్క స్తంభం కూడా పడిపోకుండా అన్ని స్తంభాలను కూడా కట్టడి చేస్తుందట. ఈ విషయం చాలా మందికే తెలియదు. ఈ వేలాడే స్తంభమే ముఖ్యమైన ఆకర్షణగా ఇక్కడికి వచ్చేటువంటి సందర్శకులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఇక్కడికి వచ్చిన వారంతా కూడా ఈ అద్భుతాన్ని చూసి వారు కూడా ఈ వేలాడే స్తంభాన్ని పరీక్ష చేస్తూ ఉంటారు. ఆలయంలో ఉన్న శిల్పకళా చాతుర్యము అద్భుతమనే చెప్పాలి. సాధారణంగా ఆలయంలోని మండపంలో స్తంభాలన్నీ కూడా కింది భాగాన పై భాగాన కూడా సమాన దూరంలో ఉండి పైకప్పు బరువును సమానంగా మోస్తూ ఉంటుంది. కానీ ఈ ఆలయంలో మాత్రం అందుకు భిన్నంగా ఉంటుంది. మన దేశంలో కొన్ని ప్రసిద్ధమైన ఆలయాలు దేవతలు ఆతిథ్యమిచ్చే నివాసాలుగా చెప్తూ ఉంటారు. అలాంటి అతి కొద్ది ఆలయాలలో లేపాక్షి ఆలయం ఒకటిగా కూడా చెప్తారు. ఈ ఆలయంలో శ్రీరాముడు ప్రతిష్ఠించిన శ్రీ రామేశ్వర స్వామి శివలింగము, హనుమంతుడు ప్రతిష్ఠించిన హనుమలింగము, స్వయంభూగా వెలిసిన పాపనాశేశ్వర లింగము మనం ఇక్కడ వీటిని దర్శనం చేసుకోవచ్చు. ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ ఆలయంలో శివరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ఆ సమయంలో ఈ ఆలయానికి కొన్ని లక్షల మంది భక్తులు వస్తారు. లేపాక్షి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము శ్రీ సత్యసాయి జిల్లాలో ఇది ప్రధాన శైవ క్షేత్రము. ఇక్కడ ఉన్న వీరభద్ర స్వామి ఆలయము, lepakshi nandi ప్రధానంగా పర్యాటకులను ఆకర్షిస్తూ ఉన్నాయి. యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా లేపాక్షి వారసత్వ కట్టడాలను సముదాయానికి గుర్తింపును పొందింది. యునెస్కో వారసత్వ కట్టడాల తాత్కాలికమైన జాబితాలో ఈ ఆలయం చేర్చబడింది. ప్రపంచంలో వారసత్వ సంపద వచ్చే హోదా ఉన్న ఆలయం ఇది. ఓకే, మరి ఇవి లేపాక్షి ఆలయ విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.